కూడా మరి కలిసి చదువుకుందామండి. రోమా పదవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు మనం దయచేసి కలిసి చదువుకుందామండి. వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు? వినని వానిని ఎట్లు విశ్వసించుదురు? ప్రకటించువాడు లేకుండా వారెట్లు విందురు? ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు? ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించువారి పాదములెంతో సుందరమైనవని రాయబడి ఉన్నది. ప్రభు ఈ మాటలు దీవించి ప్రార్థన కొరకు సిద్ధపరచునుగాక. ఆమేన్. సమయంలో చదువుకున్న వాక్య భాగంలో నుండి అపొస్తలుడైన పౌలు రోమాలో ఉన్న సంఘానికి మరి పత్రిక రాస్తూ వచ్చినారు. ఈ యొక్క భాగంలో పౌలు గారు రెండు సందర్భ రెండు మాటలు మనం ముఖ్యంగా తెలియపరుస్తున్నాయి. ఈ రెండు మాటలు మొట్టమొదటి ఏంటంటే ప్రార్థన. మొదటి వచనం మనం చూస్తాం. పదవ అధ్యాయం మొదటి వచనంలో, సహోదరులారా, ఇశ్రాయేలీలు రక్షణ పొందవలనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన అయి ఉన్నవి. కనుక పౌలు గారు ఇశ్రాయేలు రక్షణ పొందాలని హృదయ అభిలాష ఉంది, ఆశ ఉంది, హృదయంలో ఉన్న కోరిక, ఆశ. అయితే ఈ టైంలో వారు ఏం చేస్తున్నాడు? వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థన. అంటే ఆశ ఉంది. ఏ విషయం ఆశ అంటే ఇశ్రాయేలు రక్షణ పొందవలని ఆశ. ఈ లోకంలో చాలామందికి అనేక రకాల ఆశలు ఉంటూ ఉంటాయి. మరి ప్రస్తుత దినాల్లో మనం చూస్తే భౌతిక సంబంధమైన, భూ సంబంధమైన ఆశలు లోకంలో వారికైతే పూర్తిగా లోక సంబంధమైన ఆశలే ఉంటాయి. రక్షణ లేని వారికి, అన్యజనులకి, మనం మరి నామకార్థంగా ఉండేవారికి. అయితే రక్షణ పొందిన దేవుని ప్రజలకు చాలామంది కూడా ఆత్మ సంబంధమైనవి తక్కువ ఆశలు ఉంటున్నాయి. లోక సంబంధం లేదా భౌతిక సంబంధమైన, శరీర సంబంధమైన ఎక్కువగా ఆశలు ఉంటా ఉంటాయి దేవుని ప్రజల్లో కూడా. అయితే కొంతమంది దేవుని ప్రజలు, కొంతమంది దేవుని దాసులు వాక్యంలో చూస్తాం. ఇప్పుడు పౌలు గారు ఆయన ఆత్మ సంబంధమైన ఆశ కలిగిన వాడు, పరసంబంధమైన ఆశ కలిగిన వాడు, దేవాసక్తి కలిగిన వాడు అంటాడు. అంటే దేవుని గురించిన ఆశ కలిగిన నేను మంచి మాదిరి పౌలు గారు మనకి. అలాగనే అకుల ప్రిస్కిల్లాలు ఉన్నారు. వాళ్ళు కూడా దేవుని పని చేసుకుంటూ సువార్తలో పౌలు గారితో కలిసి అపోస్తల కార్యం పద్దెనిమిది మూడులో వారు కలిసి దేవుని పని చేస్తున్నారు ఆవిడ. అంటే వారు ఆత్మ సంబంధమైన ఆశ కలిగిన వారు, జీవనాధారం కొరకు తప్పులేదు పని చేసుకుంటున్నారు. అయితే ఆత్మ సంబంధమైన ఆశ ఎక్కువగా ఉంది విశ్వాసులు వీళ్ళు. అకుల ప్రిస్కిల్ల చెప్పాలంటే వాళ్ళకు పరిచారకులు కూడా విశ్వాసులుగా ఉండి పౌలు గారితో కలిసి పరిచర్య చేస్తున్నవారు. కాబట్టి అంటే అలాగ అలాంటి వాళ్ళు ఉన్నారు దేవుని బిడ్డలు, దేవుని సేవకులు, విశ్వాసులు. ఆత్మ సంబంధమైన, దేవుని సంబంధమైన, పరసంబంధమైన ఆశ కలిగిన వారు ఉన్నారు. వారిని బట్టి ప్రభు స్తోత్రం. అయితే ఇక్కడ మనము పౌలు గారు మనకు మాదిరి ఏంటంటే హృదయాభిలాష, ఆశ కలిగి ఉన్నాడు. ఇక్కడ పౌలు గారిని మనం చూసినప్పుడు అపోస్తలుల గారు పద్దెనిమిది మూడులో అకుల ప్రిస్కులను విశ్వాసులు పరిచారకులు వారిని చూసినప్పుడు మన జీవితంలో మనము కూడా ఆశ కలిగి ఉండాలని ఈ లేఖనం బాగా మనకు తెలియజేస్తుంది. పౌలు గారి లాంటి ఆశ. కాబట్టి మనకి ఏంటి ఇంకా ఏ గురించిన ఆశ అంటే ఇశ్రాయేలు రక్షణ పొందవాలని ఆశ. ఆశ ఉన్నది అంటే రక్షణ పొందాలి ఇశ్రాయేలు ప్రజలు. అందుకే ఆయన ఎంత ఆశ ఉందంటే అదే మనం పదకొండో అధ్యాయం చూస్తాం. పదకొండవ అధ్యాయంలో ఆశ ఉంది, ప్రార్థన ఉంది. పదకొండవ అధ్యాయంలో పదమూడు పద్నాలుగు, అన్యజనులకు మీతో నేను మాట్లాడుచున్నాను, నేను అన్యజనులకు అపోస్తునై ఉన్నాను గనుక ఏ విధమునైనను నా రక్త సంబంధులకు రోషము పుట్టించి వారిలో కొందరినైనను రక్షింపవలని నా పరిచర్యను ఘనపరుచున్నాను. కాబట్టి పౌలు గారి ఆశ ఇశ్రాయేలు రక్షణ పొందాలి, ఆ తర్వాత చూస్తే రక్త సంబంధుల్లో కూడా రక్షణ పొందాలి. కనుక ఆయన రక్త సంబంధులుగా ఉన్నవారు ఇశ్రాయేలు అంటే ఇంక అందరూ రక్షణ, దేవుని ప్రజలు ఇశ్రాయేలు అన్ని గోత్రాల సంబంధం అందరూ ఇశ్రాయేలు అందరూ. ఇక్కడ చూస్తే అంత మాత్రమే కాదు, ఆయన ఆశ కూడా అన్య జనులకు మరి సువార్త ప్రకటించాలని కూడా ఆయన ఆశ కలిగినాడు. అందుకే అన్య జనులకు కూడా దేవుని సువర్తమానం ప్రకటించిన వాడు దేవుడు కూడా అపోస్తలుల కార్యం తొమ్మిదవ అధ్యాయంలో అన్య జనులకు వెలుగుగా ఉన్నట్లు మరి సకల జనులకు రక్షణార్థంగా దేవుడు ఏర్పరచుకున్నాడని ప్రభు ఉద్దేశం తెలియపరుస్తున్నాడు అన్నయ్య ద్వారా. కాబట్టి అంటే అన్య జనులకు కూడా అందుకే దేవుని వాక్యంలో వారు అపోస్తలుల ఇశ్రాయేలు విననప్పుడు ప్రభు అపోస్తలుడు పౌలు అంటాడు, నేను అన్య జనుల వద్దకు మేము వెళ్ళుచున్నాం, ఈ సువార్త ఇంకా అన్య జనులకు మేము ప్రకటించడానికి వెళుచున్నాం. అంటే ముందు ఇశ్రాయేలుకు ప్రకటించాడు పౌలు గారు, ఆ తర్వాత దేవుని ఏర్పాట్లో అన్య జనుల దగ్గరికి వెళ్ళి కూడా సువార్త ప్రకటించడం మనం లేఖనాలు చూస్తాం. అయితే ఇక్కడ మనము మొదటిగా మనం చూస్తే ప్రార్థన. ఈ ఆశ ఉంది రక్షణ పొందాలని. ఆశతో పాటు ముందు ఏంటంటే ఆయన దేవునికి చేయు ప్రార్థన. కనుక దేవునికి ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నాడు. కనుక ఆ ఏమని ప్రార్థన చేస్తున్నంటే ఇశ్రాయేలు రక్షణ పొందాలి, రెండోది రక్త సంబంధులు రక్షణ పొందాలి, మూడోది అన్యజనులు కూడా ఇంకా అందరూ కూడా రక్షణ పొందాలని ఆశ. అందుకే ఆ మాట మనం తిమోతికి రాసిన పత్రికలు రాస్తారు పౌలు గారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము, ఆ మనం సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనను, ప్రార్థనను, యాచనను, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించిన. అంటే పౌలు గారు ఇప్పుడు మనుషులందరంటే ఇంకా దీంట్లో ఇంకే భేదం లేదు. అన్యజనులు ఉన్నారు, నాస్తికులు ఉన్నారు, హేతువాదులు ఉన్నారు, నామకార్థ క్రైస్తవులు ఉన్నారు, ఇంకా మనం చూస్తే ఇశ్రాయేలు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి అందరి కొరకు, కనుక మనుషులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. దేవుని ప్రజలంగా మనం పౌలు గారు మరి మనుషులందరి కొరకే ప్రార్థన, ఇది ఒకటి ప్రార్థన అనుభవం. కనుక మనము భారముతో ప్రార్థన, హృదయాభిలాషతో ప్రార్థన. ఆయన రెండో ఒక్క మాట చూసి మనం ప్రార్థన. రెండో మాట ఏంటంటే, రెండో మాట సువార్త గురించి. ఒకటి ప్రార్థన. కనుక పౌలు గారు ఎంతో ప్రార్థన చేసిన వాడు ఉన్నాడు. ముఖ్యంగా ప్రార్థన చేయమన్నాడు, అది ముఖ్యమైనది ప్రార్థన, ఇంపార్టెంట్ అని మనం చూస్తాం. తను చేస్తున్నాడు పౌలు గారు తిమోతికి కూడా చెప్పి అనేకులు వచ్చారు. అలాగనే దేవుని ప్రజలు మనకు కూడా పరిశుద్ధాత్మ ద్వారా పౌలు గారి ద్వారా మనకు దేవుడు తెలియపరచు, మనము కూడా అందరి కొరకు ప్రార్థన. మొదటి విషయము ప్రార్థన. రెండవ మాట చూస్తే పదవ అధ్యాయము పద్నాలుగు వచనం చదవండి.
వారు వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు?
విశ్వసింపని వానికి
వినని వారికి ఎట్లు విశ్వసించుదురు?
ఎట్లు విశ్వసించదురు?
ప్రకటించువాడు లేకుండా వారు ఎట్లు విందురు?
ఆ కాబట్టి ఇప్పుడు ప్రకటించువాడు లేకుండా వారు ఎట్లు విందురు అంటే ప్రకటించువాడు లేకుండా. అయితే ఇప్పుడు ఏం కావాలో పదిహేను వచనంలో ప్రకటించువారు ఆ పంపబడని. అంటే ఇక్కడ మనం ఈ భాగం చూస్తే దేవుని సువార్త ప్రకటించబడాలి. ఇది దేవుని ఏర్పాటు. ప్రభు మత్తయి సువార్తలో మనం చివరి వచనంలో ఇరవై ఎనిమిది అధ్యాయం ఇరవై వచనంలో పంతొమ్మిది ఇరవై వచనంలో ప్రభు చెప్తారు, సకల జనులకు ప్రకటించి నాకు శిష్యులుగా చేయమని ప్రభు చెప్పాడు. మార్కు సువార్త పదహారు అధ్యాయం పదహారు వచనంలో ప్రభు ఆజ్ఞాపించాడు. అలాగనే మరి ఇక్కడ దేవుని గ్రంథంలో ఈ యొక్క సువార్త అనేది మనం ప్రకటించవలసిన వారం ఉంటున్నాం. దేవుని పౌలు గారు అంటాడు, ఈ సువార్తను గురించిన భారము నా మీద మోపబడింది అంటాడు. అందుకే మనం చూస్తే దేవుని వాక్యంలో ఆ రోమపత్రిక ఒకటో అధ్యాయంలో మనం చూస్తే ఇక్కడ రోమా ఒకటో అధ్యాయంలో సువార్త గురించిన పాదం మనం చూస్తాం. అంతవరకు సువార్త గురించి ఒకటి పదిహేనులో, కాగా నా వలనైనంత మట్టుకు రోమాలోని మీకును ఆ సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను. సువార్త ప్రకటించిన సిగ్గుపడను కాను సిగ్గుపడను కాను ఏలనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్తునికి రక్షణ కలుగజేయుటకు దేవుని దేవుని శక్తి. కనుక మనము ఈ యొక్క సువార్త ప్రకటించే భారం కలిగి ఉన్నాడు, సువార్త ప్రకటించాలని ఆశ కలిగి ఉన్నాడు. గ్రీసు దేశస్తులకు, గ్రీసు దేశస్తులు కాని వారికి, జ్ఞానులకు, మూఢులకు నేను రుణస్థుడు అంటున్నాడు. ఎందుకు రుణస్థుడు అంటే ఏ విషయంలో? సువార్త ప్రకటించే విషయంలో రుణస్థుడు అంటున్నాడు. ఎందుకంటే వారి వారి రుణం తీర్చాలంటగా. అంటే మనం దేవుని సువార్త ప్రకటిస్తే ప్రభు రుణాన్ని కొంత భాగం ఉంటుంది. కనుక మనం దేవుని రుణం తీర్చేది ఒకటి ఆరాధన ద్వారా, రెండవది సువార్త ప్రకటించడం ద్వారా కూడా మనం ఆయన రుణం తీర్చుకుని కొంతవరకు రుణం తీర్చుకునే ఈ సమయం, అలాంటి విషయాలు మనం అయితే ఇక్కడ సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు, సిద్ధముగా ఉన్నాడు. మరి సువార్త కొరకు ఆశ కలిగి ఉన్నాడు, సువార్త కొరకైన భారము కలిగి ఉన్నాడు. అందుకే ఇక్కడ మనము దేవుని వాక్యంలో అలాగా భారం మోపబడి అంటాడు. కనుక ఈ మాట మనం చూస్తే ఇప్పుడు సువార్త విషయంలో మనం ఏం చేయాలంటే ఆశ కలిగి ఉన్నాడు, సువార్త విషయం ప్రార్థిస్తున్నాడు, సువార్త భారం కలిగి ఉన్నాడు. కొరింథీ పత్రికలు మనం చూస్తే సువార్త గురించిన మాటగా ఒకటవ అధ్యాయంలో ఒకటవ అధ్యాయం పద్దెనిమిదిలో సిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెరితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. కనుక మనము పౌలు గారికి సువార్త గురించిన భారం ఉంది, ప్రకటిస్తున్నాడు. అయితే ఈ సువార్త వల్ల మనకు కలిగే మేలేంటి అంటే పౌలు గారి కాక మనము దేవుని సువార్త కొరకు ఆశ కలిగి ఉండాలని, మరి సువార్త ప్రకటించాలని దేవుడు మనకు సెలవిచ్చేది తన వాక్యం ద్వారా. ఈ యొక్క సువార్త ద్వారా మేలు మేలు ఏంటంటే, ఒకటి సువార్త ద్వారా మనకు కలిగే కార్యం ఏంటంటే దేవుని ప్రజలుగా, విశ్వాసులుగా, దేవుని దాసులు, సువార్తికులు, పరిచారకులుగా ఈ సువార్త ద్వారా మనకు కలిగే మేలు ఏంటంటే, ఒకటి ఆయన ఆజ్ఞ నెరవేర్చిన వారం అవుతాం. ప్రభు ఇచ్చిన ఆజ్ఞ సువార్త, దేవుని ఆజ్ఞ నెరవేర్చిన వారం. రెండవది సువార్త ప్రకటించినప్పుడు ఒకటి పద్దెనిమిది ప్రకారం శక్తి, రోమా ఒకటి పద్నాలుగు పదిహేను చూస్తున్నాం దేవుని శక్తి. కనుక పవర్ ఆఫ్ జీసస్, దైవ శక్తిని మనం అంటే రెండోది సువార్త ప్రకటించుట దేవుని శక్తి అనేది మనకు రాబెడతాం. అంతేకాకుండా మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే దేవుని గ్రంథంలో సువార్త ప్రకటించిన భయపడక ప్రకటించ, బలముగా ప్రకటించ. ఆ సువార్త ప్రకటించే పాదము, వారి పాదములు పర్వతం మీద సుందరములై ఉన్నాయి. అంటే సువార్త ప్రకటించినప్పుడు పర్వతం పాదాలు, వాస్తవానికి మనం నడుస్తూ వెళ్తూ ఉంటాం. నడిచినప్పుడు వెళ్ళినప్పుడు మట్టి పాదాలకి ఏముంటుంది? మట్టి అంటుంది, దుమ్ము అంటుంది. కొన్ని సందర్భాలు ఇప్పుడంటే పర్లేదు, కొన్ని సందర్భాల్లో కొంతమంది భక్తులు అయితే బురదలో కూడా మట్టిలో కూడా నడిచి సువార్త చేశారు. అంటే మనకు దుమ్ము అంటుంది, కనీసం మట్టి అంటుంది. అయితే కానీ భౌతికంగా మట్టి అంటుంది, కానీ ఆత్మీయంగా దేవుని దృష్టిలో ఏంటంట ఎంతో సుందరములు. కనుక చిన్న బిడ్డల పాదాలు తల్లిదండ్రులు కొంతమంది తల్లు ముద్దు పెట్టుకుంటారు, చిన్న పిల్లలు, చిన్న పసి కంద బిడ్డలు అంటే శుభ్రంగా స్నానం చేసి అట్లా శుభ్రంగా. అట్లాగా దేవుని దృష్టిలో ఆయన పిల్లలు సువార్త ప్రకటిస్తుంటే ఆయన పిల్లలమైన దేవుని పిల్లల పాదాలు సుందరములుగా ఉంటాయి, సుందరపరచబడుతున్నాయి సువార్త ద్వారా, సుందరపరచబడ. మూడవదిగా అలాగే నీ సువార్త ద్వారా మేలు ఏంటని మనం చూస్తే సువార్త ప్రకటించటమే నాకు జీతము అన్నాడండి. అంటే సువార్త ప్రకటించుట మరి జీతమునది అని మొదటి కొరింథీ మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం రాబడింది. ప్రతివాడు తాను చేసిన కష్టము జీతం పుచ్చుకొనును. కనుక సువార్త ప్రకటించటమే నాకు జీతము అని పౌలు గారు అంటాడు. అంటే సువార్త ప్రకటించడం ద్వారా జీతము కూడా ఉన్నది.
కనుక దేవుని ద్వారా జీతము, ఆయన దగ్గర జీతము తీసుకునేవారు అంటే దేవుడు ఒక దినం జీతం ఇస్తున్నారు. ఎవరైతే భూమి మీద దేవుని సువార్త ప్రకటిస్తున్నారో, కాబట్టి దినాల్లో చాలామంది సువార్తను ప్రకటించట్లేదు, కొంతమంది ప్రకటిస్తున్నారు. కొంతమంది ఆ, దేవుని దాసులు, సువార్తికులు, పరిచారకులు ప్రయాసపడుతున్నారు. కొన్ని చోట్ల అవమానాలు పొందుతూ దెబ్బలు తింటూ సువార్త ప్రకటిస్తున్నారు. చాలా అవమానాలతో కూడా క్రయంతో సువార్త ప్రకటిస్తున్నారు. చాలా చోట్ల మనకు దైవ సేవకులు అన్నారు, చాలా చోట్ల లక్షల కోట్లున్నా కానీ వాళ్ళు దేవుని సువార్త ప్రకటించట్లేదు, దేవుని పని చేయట్లా, వాటిని వ్యర్థంగా ఉపయోగిస్తున్నారు. కొన్ని కొన్ని చిన్న సంఘాలు, కొంతమంది దేవుని దాసులు, కొంతమంది పరిశుద్ధులు వాళ్ళకు లేకపోయినా ఉన్న దాంట్లోనే కష్టపడి సువార్త చేస్తున్నారు, ప్రయాసపడుతున్నారు. చాలామంది కోట్లు లక్షలుంటే అవి కోర్టులకో కేసులకో నష్టపరుస్తున్నారు, దేవుని పనికి ఉపయోగించట్లేదు. కానీ కొన్ని మాత్రం కొంతమంది సందర్భాల్లో దేవుని సువార్తకు, పరిచర్యకు ఉపయోగిస్తున్నారు, దేవుని పనికి ఉపయోగం. ఇదే మనకు ఒక దినాన లోకంలో జీతముగా మార్చబడుతుంది, బహుమానంగా ఆయన ఇచ్చే బహుమానం జీతము కూడా ఉంది. చివరిగా మనం చూస్తే సువార్త ప్రకటన ద్వారా ఒకటి కొరింథీ ఒకటి ఒకటి పది పదిహేడు పద్దెనిమిదిలో సువార్త ప్రకటన వెర్రితనము చేత నమ్మువారిని రక్షించుటకు దేవుని దయాపూర్వక సంకల్పం, అంటే రక్షించబడుతున్నారు. కాబట్టి ఈ సువార్త ప్రకటించడం ద్వారా రక్షణ పొందుతున్నారు. దేవుని ఏర్పాటులో రక్షణ పొందడం ద్వారా అది మనకు ఆనందం, ప్రతిఫలం, ఆత్మలు రక్షించబడడం ద్వారా దేవుని దగ్గర ప్రతిఫలం. చివరిలో మనం చూస్తే మనం చదువుకున్న భాగంలోనే రోమపత్రిక పదవ అధ్యాయంలో, రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయంలో అయితే ఈ సువార్త ఎలాగంటండి అంటే అలాగ మనం ప్రకటించడానికి ఏంటంటే పదిహేను వచనం ముందు ఒకటి ప్రకటించువారు పంపబడాలి. కనుక సువార్త కొరకు ఒకటి ప్రకటించేవారు కావాలి. అందుకే దేవుని దాసులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, పరిచారకులు కావచ్చు, సువార్తికులు కావచ్చు. కాబట్టి పంపబడడం, అందుకే పాట ఉంటుంది కదా, పంపే వెళ్ళగలిగితే వెళ్ళాలి, లేదా వెళ్ళేవారిని పంపండి అంటారు. రెండోది రెండోది మనం చూస్తే పద్నాలుగో వచనంలో సువార్త మనం ప్రకటించేవారు పంపబడడం, లేదా ప్రకటించడం, లేదా ప్రకటించే వారిని పంపడం. పంపబడినప్పుడు వారు ఏం చేస్తారంటే వెళ్ళి వాళ్ళు ఏం చేస్తారంట, సువార్తను ప్రకటిస్తారు. అందుకే కదా రెండోది వారు ప్రకటిస్తారు, ప్రకటించేవారు ఇందు విషయం సువార్త ప్రకటిస్తారు. ప్రకటించడం, పంపబడుతున్నారు, ప్రకటిస్తున్నారు. ఇప్పుడు ప్రకటించినప్పుడు జరిగే కార్యం ఏంటంటే విందురు. కనుక రెండోది వింటారు. అంటే సువార్త ప్రకటించినప్పుడు సరే వారు వినినా వినకపోయినా ప్రకటించమని ఏదో రీతిగా చెవులు వినపడుతుంటాయి కదా. అంటే కొంతమంది అని ఉంటారు, వినేవాళ్ళు ఉంటారుగా, అందరు కాకపోయినా. కాబట్టి రెండోది వింటారు, రెండోది వింటారు. మూడోది వింటే వారు వినకపోతే ఎట్లా విశ్వసిస్తారు అంటే, విశ్వసించాలంటే ఏం చేయాలా? వినాలి. వినాలంటే పంపబడాలి, ప్రకటించాలి. అప్పుడు వారు వింటారు. విన్నవారిలో దేవుని కార్యం బట్టి విశ్వాసం కలుగుతుంది. వినుట వలన విశ్వాసం, క్రీస్తునికి వచ్చిన మాట వలన. అదే పదో అధ్యాయం ఏడవ వచనంలో. కాబట్టి ఇప్పుడు ఆ తర్వాత విశ్వసించుతారు. విశ్వాసం ద్వారా ఇప్పుడు ఏమవుతుందంటే వారు రక్షణలోనికి వస్తారు. కాబట్టి అలాగ అందుకే పంపబడ్డము, వెళ్ళడము.
సువార్తను ప్రకటించటము, ప్రకటించినప్పుడు వినడం, వినడం ద్వారా విశ్వాసం, రక్షణ. ఈ రీతిగా రోమపత్రికలో చివరిగా మాట్లాడిస్తే ఈ సువార్తను ఏంటంటే ఆ పదిహేనవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం రాయబడిన పౌలు గారు అని మాట అంటాడు, నేను మీ యొద్దకు వచ్చినప్పుడు క్రీస్తు యొక్క ఆశీర్వాద సంపూర్ణముతో వత్తునని ఎరుగుదును. క్రీస్తు యొక్క ఆశీర్వాద, కింద ఫుట్ నోట్లో ఆ సువార్త ఆశీర్వాదంతో. కాబట్టి పౌలు గారు వస్తున్నాడంటే సువార్త ఆశీర్వాదం తీసుకొస్తున్నాడు. ప్రకటించే వారికి ఆశీర్వాదం, విన్న వారికి ఆశీర్వాదం. అలాగే దేవుడు మరి ఆయన దాసులముగా, దేవుని బిడలుగా కనుక ఇంకా మరి యూట్యూబ్లో ఛానల్ వింటున్న వారు కావచ్చు, దేవుని ప్రజలు విశ్వాసులం. ఇంతవరకు మనం దేవుని వాక్యం వింటూ వచ్చినాం, దేవుని మాటలు మనం చదువుతూ ఉన్నాం. కనుక లైవ్ ద్వారా వినేవారు కూడా కావచ్చు. కనుక దేవుని ప్రజలంగా మనము దేవుని బిడ్డల రెండు విషయాలు, ఒకటి ప్రార్థన ప్రాముఖ్యమైంది, రెండవది సువార్త ప్రాముఖ్యమైంది. కనుక ప్రార్థన ద్వారా దేవునికి సహాయం, శక్తిని పొందుకుంటాం. సువార్త ద్వారా మనం సువార్త ప్రకటించడం ద్వారా కలిగే కార్యాలు కూడా మనం ఆ మేలులు మనకు ఇతరులకు పొందుకుంటాం. అందుకే ఈ రెండు సంగతులు కూడా మనం దేవుని ప్రజలము కలిగి ఉండాలి. అందుకే పౌలు గారు దేవునికి చేయి ప్రార్థన నా హృదయాభిలాష కనుక ప్రార్థన చేస్తూ వచ్చాడు. అందుకే మనం ప్రాముఖ్యంగా ఎంతో ప్రార్థన చేయటం. అందుకే ఒక భక్తుడు అన్నాడు, ఆ దేవుని కార్యాలకు ముందు ప్రార్థన, శోధనకు ముందు నిద్ర అన్నాడంట. అంటే దేవుని కార్యాలకు ముందు ఏముండాలంటే ప్రార్థన. ప్రార్థన ద్వారా వెనక దేవుని కార్యాలు చేస్తాడు. ప్రార్థన ద్వారా భక్తుడు అన్నాడు, మనము వాక్యము మనుషుని హృదయాలు కదిలిస్తే ఆ ప్రార్థన దేవుని చేతుల్ని కదిలిస్తున్నాడు. అంటే దేవుని చేతులు కదిలించడం అంటే ఆయన చేస్తాడు, ఆయన హస్తం చేత దేవుని. అలాగా మన జీవితంలో రెండవదిగా మనం ప్రార్థనతో, మరి రెండవదిగా సువార్తతో. కనుక ఇలాగ సువార్త మనం ప్రకటించినప్పుడు సువార్త ద్వారా జీతము బహుమానం ఉందని, సువార్త ద్వారా శక్తి ఉందని, దేవుని ఆజ్ఞ నెరవేర్చిన వారు సువార్త ప్రకటించడం ద్వారా బహుమానము, సువార్త ఆశీర్వాదము, దేవుని దయాపర సంకల్పం, ఆత్మలు రక్షించబడుతుంది. అలాగ ప్రభువు సహాయం చేయనుగాక.